జై శ్రీమన్నారాయణ. సో మనం ఎక్కడున్నామో తెలుసా? ఈరోజు ఆండాళ్ అమ్మవారు జన్మించిన స్థలంలో ఉన్నాం మనం ఇక్కడ, శ్రీవిల్లిపుత్తూరు. ఇదే మన విష్ణు చిత్తుల వారి తులసివనం. ఈ తులసివనంలోనే మనకి మన లక్ష్మీ భూదేవి అంశైన మన గోదాదేవి వారు అయోనిజగా మన పెరియాల్వారు వారికి అలాగే మన విష్ణు చిత్తుల వారికి లభించడం జరిగింది. ఇదే ఆ గుడి. ఇదంతా మన పెరియాల్వారు వారి తులసివనం. ఇక్కడే అమ్మవారు అయోనిజగా పెరియాల్వారు వారికి లభించడం జరిగింది. ఇదంతా కూడా అమ్మ స్వామివారి కాదు విష్ణుచిత్తుల వారి తులసివనం. ఇక్కడే విష్ణుచిత్తుల వారు తులసిమాలలు కట్టుకుంటూ స్వామివారికి అర్పించేవారు. ఆ తులసిమాలలే అమ్మవారు ధరించి మళ్ళీ స్వామివారికి వేయించేవారు. అంటే ఇక్కడ అమ్మవారు భక్తి భక్తి అనేది ప్రేమగా మారిందనమాట. ప్రేమగా మారి ఆవిడ వేసుకున్న మాలను తిరిగి మళ్ళీ స్వామివారికి ఇవ్వడం అలంకరించడం జరిగింది. సో కనుక అమ్మవారి యొక్క పేరు ఆముక్త మాల్యదగా ఇక్కడ పేరుగాంచిందనమాట. మన ఆముక్త మాల్యద కోసం చెప్పుకున్నాం చాలాసార్లు మన యూట్యూబ్ ఛానల్లో. సో ఆముక్త మాల్యదగా అమ్మవారు ఇక్కడ వెళ్ళడం జరిగింది. అంటే తాను ధరించిన మాల తిరిగి మళ్ళీ స్వామివారికి అర్పించారు. అందుకే ఆవిడ పేరు ఆముక్త మాల్యద. ఇంకా చెప్పాలి అంటే చాలా ఉంది. అమ్మవారు ఇక్కడే విష్ణుతుల వారి ఇంట్లో పెరిగారు. ఇది విష్ణుతుల వారి ఇల్లు యాక్చువల్లీ. సో ఇక్కడే వచ్చి ఇక్కడే పెరిగారు, ఇక్కడే తిరిగారు. ఇక్కడే తిరుప్పావై తిరుప్పావై చదువుతాం కదా ముప్పై రోజుల పాసురాలు. అమ్మవారు ఇక్కడే లేచి రోజు ద శ్రీవ్రతం చేసి స్వామివారిని భర్తగా పొందారు. శ్రీ సాక్షాత్ శ్రీరంగనాథ స్వామిని భర్తగా పొందారు. అంటే ఎక్కడో శ్రీవిల్లిపుత్తూరు, ఎక్కడో శ్రీరంగం. అమ్మవారికి స్వామివారిని అడుగుతా అడుగుతారంట, నాకు చాలా అవతారాలు ఉన్నాయి, నేను ఏ అవతారం నన్ను వివాహ వివాహం చేసుకుంటామంటే అమ్మవారు నాకు శ్రీరంగనాథ స్వామి యొక్క అవతారం కావాలని కోరుకోవడం జరుగుతుంది. సో ఆండాలమ్మవారు బర్త్ ప్లేస్, అమ్మవారు జన్మించిన స్థలం. ఈ రోజులు తిరుప్పావై మన శ్రీవ్రతం అంటే మన ధనుర్మాసం జరుగుతుంది. మన తెలుగులో మాట ధనుర్మాసం అంటాం. ఇక్కడ తమిళ్లో అయితే మార్గలి మాసం అంటారు, మార్గలి. ఇదంతా కూడా చూస్తున్నారు చాలా చాలా ఆహ్లాదమైన వాతావరణం. విష్ణు చిత్తురు వారి యొక్క పూల తోట స్టిల్ ఇప్పటికీ మెయింటైన్ చేస్తున్నారు. సో శ్రీ విల్లిపుత్తూరు ఒకప్పుడు ఇది విల్లిపుత్తూరుగా ప్రసిద్ధిగాంచింది. తర్వాత అమ్మవారు ఆండాళ్ అమ్మవారు ఇక్కడ జనించగానే శ్రీ విల్లిపుత్తూరుగా ఇక్కడ పేరు మార్చింది అనమాట.
So this is a place where Tiruppavai taken birth. It's a place where Andal took birth. It is a place where Andal have a walk. Andal దర్శనం అయిపోయింది సార్, వచ్చేసారు వచ్చేసారు. ఈ ప్లేస్లోనే ఆండాలమ్మ వారు జన్మించడం జరిగింది. ఈ ప్లేస్లోనే విష్ణుచిత్తుల వారు మాలలు అర్పించి స్వామివారికి ఇవ్వడం జరిగింది. సో మీరు కూడా ఈ క్షేత్రానికి రండి, స్వామివారి వైభవాన్ని తెలుసుకోండి, అమ్మవారిని దర్శించండి. ఆండాల్ తిరువడిగలే శరణం, ఎంబెర్మానార్ తిరువడి తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.